హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. ఈరోజు చిన్న చేపల కూర తయారు చేసి చూపిస్తానండి. మా కోస్తా వాళ్ళం మేము ఇలా తయారు చేసుకుంటాం. చాలా ఈజీగా తయారైపోతుంది, చాలా టేస్టీగా ఉంటుంది. మనకి మళ్ళీ చేసుకుంటే మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపించేంత టేస్టీగా ఉంటుంది. మీరు కొత్త వారైతే మా ఛానల్కి మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. ఇదిగోండి, వీడియోలోకి వెళ్ళిపోదామండి. మరి చిన్న చేపలు ఆ విధంగా ఉన్నాయి. ఇవి క్లీన్ చేసుకోవాలండి. ఉప్పు నీళ్ళల్లో నాలుగైదు సార్లు క్లీన్ చేసి చక్కగా పెట్టుకోవాలి. తర్వాత దీంట్లో ముందుగా కారం వేస్తున్నానండి. కారం కొంచెం ఘాటుగా ఉండేటట్టు వేసుకోవాలి. ఎవరి టేస్ట్కి తగ్గట్టు వాళ్ళు వేసుకోవచ్చు. కొంచెం ఏదైనా నీసు కూరలు వండేటప్పుడు ఘాటుగా ఉంటేనే చాలా బాగుంటుంది. మనకి చలికాలంలో కొంచెం ఘాటు ఘాటుగా తినాలనిపిస్తుంది కదండి, ఆ విధంగా ఘాటుగా వేసుకోవాలి. ఉప్పు, పసుపు, మనకి రుచికి సరిపడా ఉప్పు పసుపు వేసుకోవాలి. ఇది వచ్చేసి వన్ కేజీ ఫిషెస్ అండి. వన్ కేజీ ఫిషెస్కి అల్లం వెల్లుల్లి పేస్ట్, అల్లం వెల్లుల్లిలో కొంచెం ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేసి పేస్ట్ చేసుకొని వేసుకోవాలండి. చాలా టేస్ట్ బాగుంటుంది ఆ విధంగా వేసుకుంటే. అల్లం వెల్లుల్లి స్పూన్ ఒక స్పూన్ నేను ఆ విధంగానే వేస్తాను. ఇవి వండేటప్పుడు కొంచెము మనము పర్టికులర్గా చూసుకొని చేసుకుంటే చాలా బాగుంటుంది. ఏదైనా సింపుల్గా అయిపోయేటట్టు చేసుకోవాలి. మన శ్రమ పడకుండా సింపుల్గా అయిపోయేటట్టు చేసుకుంటే చాలా బాగుంటుంది. ఈ ఆయిల్ కూడా కొంచెం ఎక్కువే పడుతుందండి. ఆయిల్ అనేది కొంచెం ఎక్కువగానే వేసుకోవాలి. ఉల్లిపాయలు సన్నగా తరుక్కోవాలండి. దీనికి చాలా ఎంత సన్నగా ఉంటే అంత మిక్స్ అయిపోయి మనకి కూరలో ఉల్లిపాయ వేసినట్టే తెలియనట్టు వేసు అంత సన్నగా తరుక్కోవాలి. ఉల్లిపాయలు దోరగా వేయించుకోవాలండి. దోరగా వేయించుకున్న తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది నేను దాంట్లో చెప్పాను కదండి, పచ్చిమిరపకాయ ఉల్లిపాయలు అవన్నీ కట్ చేసుకొని వేసుకొని మిక్సీ పట్టుకొని అది ఎక్కువగానే వేయ వేయాలి. దీంట్లో దీంట్లో మరి మరీ మసాలాలు ఎక్కువ ఎక్కువ ఏమి వేయమండి. చేపల కూరలో వేసే మసాలా అనేది వేరేగా ఉంటుంది. ఏదైనా సరే ప్రత్యేకంగా కొంచెం మనం శ్రద్ధ చూపించి వేసుకుంటే చాలా బాగుంటుంది.
అల్లం వెల్లుల్లి, పచ్చిమిరపకాయ, ధనియాలు మొత్తం నూరేసుకొని వేసుకోవాలి. ఈ కొబ్బరి పొడి అండి, కొబ్బరి పొడి వేసుకోవాలి. పచ్చి కొబ్బరి ఉంటే పచ్చి కొబ్బరి కూడా వేసుకోవచ్చు. ఎండు కొబ్బరి పొడి, పచ్చి కొబ్బరి పొడి ఏదైనా వేసుకోండి. నేను డెసికేటెడ్ కోకోనట్ పౌడర్ వేసాను. కొబ్బరి పొడి వేస్తే చాలా అనేది కూరకి టేస్ట్ ఎక్కువగా ఉంటుందండి. కొబ్బరి పొడి నచ్చని వాళ్ళు, కొబ్బరి తినని వాళ్ళు ఎవరైనా ఉంటే గసగసాలు పేస్ట్గా చేసి గసగసాలు వేసుకోవచ్చు. గసగసాలు టేస్ట్ని బాగా పెంచుతుందండి. నేనైతే కొబ్బరి పొడి వేసాను. అది కొంచెం అంతా వేగేంత వరకు ఉంచుకోవాలి. తర్వాత ఫిషెస్ వేసేయాలి. ఒకదాని మీద ఒకటి కాకుండా విడివిడిగా వేసుకోవాలి మనం. ఈ ఫిషెస్ వేసిన తర్వాత ఇంకా కదపకూడదండి. మనం ఫిషెస్ వేసిన తర్వాత అస్సలు అనేది కద కదపకూడదు. ఒక్క పది నిమిషాల్లోనే మనకి కూర అనేది టేస్ట్ కూర అనేది అయిపోతుందండి. ఎక్కువ శ్రమ పడకుండా చాలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఒకసారి ట్రై చేయండి మా పద్ధతిలో, చాలా అంటే చాలా బాగుంటుందని మీరే అంటారు. ఈ కొంచెం ఎక్కువ నీళ్ళన్నీ పోసేసుకోకూడదండి. కొంచెం ఒక చిన్న గ్లాసు మసాలాకి కలుపుకున్నాం కదండి, ఆ మసాలాని మనం కలుపుకున్న దాంట్లో ఒక చిన్న గ్లాసు వేసుకోవాలి, అంతే. మనకి ఆయిల్ అనేది పైకి తేలాలండి. చూసారా, ఆయిల్ అనేది అలా పైకి తేలిన తర్వాత కొత్తిమీర వేసేసుకోవాలి. కొత్తిమీర వేసుకొని స్టవ్ కట్టేసేయాలి. అంతేనండి, chinna chepala kura రెడీ అయిపోయింది. నచ్చిందా ఫ్రెండ్స్? నచ్చితే మా ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching crazy kitchen vlogs.